ఓ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే దాదాపు 70% వ్యాపార భాగస్వామ్యాలు 5 ఏళ్లు తిరిగేలోపే విఫలమవుతాయట. భలే ఆశ్చర్యంగా ఉంది కదూ! మరి ఆ మిగిలిన 30% విజయవంతమైన పార్ట్నర్షిప్ల వెనుకున్న అసలు రహస్యమేంటి? ఈ విశ్లేషణలో మనం సరిగ్గా దాని గురించే తెలుసుకోబోతున్నాం. ఒక సక్సెస్ఫుల్ భాగస్వామ్యాన్ని నిర్మించడానికి కావలసిన బ్లూ ప్రింట్ను స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఊహించుకోండి, ఒక టెక్ స్టార్టప్కి అద్భుతమైన ఐడియా ఉంది. వాళ్ళు మార్కెటింగ్లో కింగ్ లాంటి మరో కంపెనీతో చేతులు కలిపారు. పేపర్ మీద చూస్తే ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్. కానీ కొన్ని నెలలు గడిచేసరికి ఆ భాగస్వామ్యం మొత్తం కుప్పకూలిపోతుంది. అసలెందుకిలా జరుగుతుంది? దీని వెనుక ఉన్న కారణమేమై ఉంటుంది?
దీనికి సమాధానం విలువ మార్పిడి లేదా వాల్యూ ఎక్స్చేంజ్ అనే ఒక సింపుల్ సూత్రంలో ఉంది. దీన్ని ఒక త్రాసులాగా అనుకోండి. పార్ట్నర్షిప్ బలంగా ఉండాలంటే ఆ త్రాసులోని రెండు వైపులా బరువు సమానంగా ఉండాలి. అంటే ఇది కేవలం ఇవ్వడం గురించో తీసుకోవడం గురించో కాదు, ఇద్దరికీ సమానమైన ప్రయోజనం దొరకాలి. ఇదే మన బ్లూప్రింట్కు అసలైన పునాది.
పునాది సరిగా లేనిదే దానిమీద పెద్ద బిల్డింగ్ కట్టలేం కదా. అలాగే లక్ష్యాలు క్లియర్గా లేకపోతే బలమైన భాగస్వామ్యాన్ని నిర్మించడం అసాధ్యం. కాబట్టి అన్నింటికన్నా ముందు మనం ఈ పునాదిని చాలా బలంగా, పక్కాగా వేయాలి.
ఎవరు ఏమిస్తున్నారు, ఎవరు ఏం పొందుతున్నారు అనే లెక్కల్లోకి వెళ్లే ముందు అసలు మనం కలిసి ఏం సాధించాలనుకుంటున్నాం, మన ఇద్దరి ఉమ్మడి లక్ష్యమేంటి, ఈ పార్ట్నర్షిప్ అయిపోయేసరికి మనం ఎక్కడికి చేరుకోవాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు క్రిస్టల్ క్లియర్గా ఉండాలన్నమాట.
సరే, ఫౌండేషన్ వేశాం. ఇప్పుడు మనం అసలు విషయానికి, అంటే ఈ విలువ మార్పిడికి గుండెకాయలాంటి భాగానికొచ్చాం. ఇది అచ్చం ఒక టూ-వే స్ట్రీట్ లాంటిది. రెండు దారులు ఎప్పుడూ ఓపెన్గానే ఉండాలి. ఇక్కడ ఇద్దరు పార్ట్నర్స్ ఏమిస్తున్నారు, బదులుగా ఏం తీసుకుంటున్నారో స్పష్టంగా అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా ముఖ్యం.
ఈ స్లైడ్లో ఆసక్తికరమైన విషయమేంటంటే ఇది కేవలం ఒక లిస్ట్ కాదు. ఇది మన బలాలేంటో, మన అవసరాలేంటో చెప్పే ఒక క్లియర్ పిక్చర్. ఉదాహరణకి మనం మన పార్ట్నర్కి మార్కెట్ యాక్సెస్ ఇవ్వొచ్చు, దానికి బదులుగా వాళ్ల దగ్గర నుంచి లేటెస్ట్ టెక్నాలజీని మనం తీసుకోవచ్చు. ఈ లెక్కలు ఎంత స్పష్టంగా ఉంటే మన జర్నీ అంత సాఫీగా సాగుతుంది. సరే, ఎవరి విలువ ఏంటో అర్థం చేసుకున్నాం. అంటే యుద్ధంలో సగం గెలిచినట్టే. కాని అసలు కీలకమైన తర్వాతి అడుగు ఆ విలువను అందరికీ ఆమోదయోగ్యమైన ప్రయోజనాలుగా, ఇంకా చెప్పాలంటే అధికారిక నిబంధనలుగా మార్చడం.
ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక కంపెనీ సాఫ్ట్వేర్ ఇస్తుంది, ఇంకో కంపెనీ సేల్స్ టీంను ఇస్తుంది అనుకుందాం. ఇక్కడ పరస్పర ప్రయోజనమేంటి? రాబడిలో 20% వృద్ధి. చూసారా? ఇలాంటి క్లియర్ టార్గెట్స్ పెట్టుకోవడం వల్ల ఇద్దరూ ఒకే డైరెక్షన్లో ప్రయాణిస్తారు.
చాలామంది వీటిని ఏదో ఫార్మాలిటీ అనుకుంటారు. కానీ అస్సలు కాదు. ఇవి మన పార్ట్నర్షిప్ కూలిపోకుండా కాపాడే సేఫ్టీ గార్డ్స్ లాంటివి. ఈ రూల్స్ మీద క్లారిటీ లేకపోతే భవిష్యత్తులో గొడవలకు మనమే దారివేసినట్టవుతుంది. మనమో అందమైన ఇల్లు కట్టేశాం, కానీ దాన్ని సరిగ్గా మెయింటైన్ చెయ్యకపోతే కొన్నాళ్లకి పాడైపోతుంది. అలాగే ఒక పార్ట్నర్షిప్ను లాంగ్ టర్మ్లో హెల్దీగా ఎలా ఉంచుకోవాలి, కామన్గా వచ్చే రిస్కుల్ని ఎలా తప్పించుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక్కోసారి ఏమవుతుందంటే, ఒక పార్ట్నర్ ఇంకొకరికన్నా చాలా ఎక్కువ కష్టపడుతున్నట్టు అనిపించొచ్చు. మనం రెగ్యులర్గా రివ్యూలు పెట్టుకుంటే ఈ తేడా బయటపడుతుంది. అప్పుడు అది పెద్ద గొడవ అవ్వకముందే దాన్ని సరిచేయడానికి కావలసిన మార్పులు చేసుకోవచ్చు. డాష్బోర్డ్లో పెట్రోల్ గేజ్ చూడకుండా కారు నడపలేం కదా. అలాగే స్పష్టమైన కొలమానాలు అంటే మెట్రిక్స్ లేకుండా మన పార్ట్నర్షిప్ సక్సెస్ అవుతోందా లేదా అనేది కేవలం మనం ఊహించుకోవడమే అవుతోంది. ఆర్ఓఐ ఈ పదం వినడానికి పెద్దగా ఉన్నా ఇది చాలా సింపుల్ విషయం. మనం పెట్టిన ప్రతి రూపాయికి మనకు తిరిగి ఎంత వస్తోంది? మనం మన సమయం, వనరుల రూపంలో 10,000 పెట్టుబడి పెడితే 20,000 లాభం వస్తే మన ఆర్ఓఐ 100%. ఇది మన పార్ట్నర్షిప్ ఫైనాన్షియల్ హెల్త్కి ఒక క్లియర్ ఇండికేటర్ అన్నమాట. ఇవి కేవలం నంబర్లు కాదు, మన పార్ట్నర్షిప్ మార్కెట్లో ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో చెప్పే కథలు. మనం ఎక్కువ మంది కస్టమర్లను రీచ్ అవుతున్నామా? మన మార్కెట్ షేర్ పెరుగుతోందా? ఈ మెట్రిక్స్ మనం గెలుస్తున్నామా ఓడిపోతున్నామా అని క్లియర్గా చెప్తాయి. మరి దీన్ని ఎలా కొలవాలి? రెగ్యులర్ చెక్-ఇన్స్ లేదా సింపుల్ సర్వేల ద్వారా. 1 నుండి 10 స్కేల్పై ఈ భాగస్వామ్యంతో ఎంత సంతోషంగా ఉన్నారు లాంటి ప్రశ్నలు అడగడం వల్ల నంబర్స్లో కనిపించని సమస్యలను కూడా మనం పట్టుకోగలుగుతాం. ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. వీటన్నిటినీ కలిపి ఒకే ఒక్క పవర్ఫుల్ ప్రశ్నలో చెప్పొచ్చు. ఇదే ఏ పార్ట్నర్షిప్కైనా అసలైన లిట్మస్ టెస్ట్. అందుకే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఓ పార్ట్నర్షిప్ గురించి ఆలోచిస్తుంటే ఈ ఒక్క ప్రశ్న వేసుకోండి. దానికి సమాధానం పూర్తి కాన్ఫిడెన్స్తో అవును అని వస్తే ఇక మీరు సక్సెస్ ట్రాక్ ఎక్కినట్టే.